కొన్ని ఆలయాలు దర్శిస్తే మనసుకు ఎంతో ఆహ్లాదం కలుగుతుంది. కోటిపల్లి శ్రీ సోమేశ్వర స్వామి ఆలయ దర్శనం కూడా అంతే. కోటి కన్యాదానాల ఫలం, 100 అశ్వమేధ యాగాల ఫలం, కోటి శివలింగాలు ప్రతిష్ఠ చేసిన పుణ్యఫలాన్ని ఇచ్చే క్షేత్రం ఇది. గౌతమి నదీ తీరాన కోటిపల్లిలో కొలువై ఉంది. చంద్రుడు తన శాప విమోచనానికై సోమేశ్వర స్వామిని, ఇంద్రుడు తన పాప ప్రక్షాళనకై కోటేశ్వర లింగాన్ని, వశిష్ఠ మహర్షి సిద్ధజనార్దన స్వామిని ప్రతిష్ఠించినట్లుగా స్థల పురాణం చెప్తుంది. కోటేశ్వర స్వామి ఈ క్షేత్ర పాలకుడు. సోమేశ్వరుడి లింగం భూమికి 4 అంగుళాల ఎత్తులో మాత్రమే ఉండటం ఇక్కడ విశేషం. ఇంత చిన్న శివలింగం కలిగిన ఆలయం ఆంధ్రప్రదేశ్లో మరో చోట కనిపించదు. ఒకే గర్భగుడిలో ఒకవైపు శివుడు, మరోవైపు విష్ణువు ఉండటం, ఇద్దరికీ కలిపి ఒకే గోపురం, ఒకే ధ్వజస్తంభం కలిగి ఉండటం ఈ ఆలయ ప్రత్యేకత. శివకేశవులు ఇద్దరు ఒకటేని తెలియచేయటం దీని పరమార్థం. ఈ ఆలయ ప్రాంగణంలో ఉమామహేశ్వర జనార్దనుడు, ఏకలింగం, భోగలింగం ఆలయాలు కూడా ఉన్నాయి. బ్రహ్మముహూర్తంలో పుణ్యతీర్థంలో స్నానమాచరించి ఆలయ ప్రదక్షిణ తర్వాత కోటేశ్వర స్వామిని, తదుపరి శ్రీ రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామిని, అనంతరం పార్వతీ సమేత సిద్ధ జనార్దన స్వామిని దర్శించుకోవటం ఈ ఆలయ ఆచారంగా వస్తుంది. ఆలయం ఎదురుగుండా ఉన్న కొలనుకి సోమగుండం అని పేరు. ఈ ఆలయంలో నిత్యం ప్రాతకాలంలో కోటి తీర్థంతో అభిషేకం, అర్చన, సాయంత్రం ఆస్థాన సేవ, పవళింపు సేవలు కూడా జరుపుతారు. శివరాత్రి నాడు వెలిగించే కోటి దీపాలు చూసిన వారి జన్మ ధన్యమే. ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయ చుట్టుపక్కల ఉన్న అష్ట సోమేశ్వర ఆలయాల్లో కోటిపల్లి సోమేశ్వర ఆలయం ఒకటి. గౌతమ మహర్షి గోదావరి నదిని ఈ క్షేత్రం వైపు ప్రవహించేలా చేశారని, గోదావరి నది ప్రవహిస్తున్న అంతర్వాహినిగా కోటి తీర్థాలు ప్రవహిస్తున్న కారణంగా ఈ క్షేత్రాన్ని కోటిపల్లిగా పిలువబడుతుంది. వేల సంవత్సరాలకు పూర్వం దేవతల చేత ప్రతిష్ఠించిన మూల విరాట్లు కొలువై ఉన్నారు. 16, 17 శతాబ్దంలో రెడ్డి రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన కాలంలో శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. తర్వాతి కాలంలో ఈ ప్రాంతం విజయనగర మహారాజులు పరిపాలనలో ఉండేది. 1956 వరకు దేవాలయంలో ధూప దీప నైవేద్యాలకి వారే ధనాన్ని, జీతాలు కూడా విజయనగరం మహారాజుల ఆధ్వర్యంలో జరిగాయి. దేవాలయాన్ని ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకున్నాక ఈ ఆలయానికి సమీపాన ఉన్న విజయనగర మహారాజులు మానసస్ అనే పేరుతో ట్రస్ట్ పెట్టి భూములపై వచ్చే ఆదాయం విజయనగరంలో ఉన్న అనేక విద్యా సంస్థలకి విరాళాలుగా ఇచ్చేశారు. కోటిపల్లి సోమేశ్వర స్వామి క్షేత్రం దర్శించిన వారికి ముక్తి నొసగే ముక్తిధామం. దసరా ఉత్సవాలు, కార్తీక దీపోత్సవాలు, శివరాత్రి ఉత్సవాలు చాలా విశేషంగా జరుపుతారు.